ప్రియసోదరా, దేవుడు వినడా నీ మొర? నీకేదో అవసరమైంది అడిగితే ఈడా? ఆ అనుభవం ఎక్కడిది మనకు? నువ్వు ఎప్పుడైనా దేవుని స్వరం మంటుందా? దేవునితో సహవాసం చేయాలని ఆశ ఉందా? ఆయన నీతో సహవాసం చేయడానికి సమస్త ఇచ్చి లోకంలోకి వచ్చినాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయం 9వ వాక్యంలో తన కుమారుని సహవాసానికి పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన సహవాసానికి పిలిచాడు, కానీ ఆయన దగ్గర కూర్చుని అటు ఇటు పరుగులెత్తడానికి పిలవలేదు. ఆయన రెక్కల నుంచి అటు ఇటు గంతులు వేయడానికి పిలవలేదు. ఆయనతో సహవాసం చేయాలి. ఆయనతో నీకు సహవాసం చేసినప్పుడు నీకు సమాధానం వస్తుంది. ఏంటి? ఏ కొరత లేకుండా దేవుడు చేయగలడు. దరిద్రుడనే కారు దొరికిన రోజులు లేవు. మంట నీలో ఉంటే సోదర, ఒక స్థలంలో మీటింగ్ జరుగుతూ ఉంది. విజయవాడ దగ్గర నుంచి పైడూరు పడిన ఊళ్ళో మీటింగ్ జరుగుతుంది. అక్కడికి వెళ్ళాము. నేను అక్కడికి వెళ్ళి ఆ సువార్త ప్రకటించిన తర్వాత అయ్యగారు వచ్చేసి, నేను ఆయన వస్తే నన్ను ఉంచడు, తీసుకెళ్ళిపోతాడు, వెళ్దాంరా అన్నాడు. మరి ఎటు సహోదరుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడని వెళ్ళిపోయాం, వచ్చేసాం. తర్వాత రెండో రోజు ఆ సహోదరుడు ప్రార్థన ముగించుకుని మీటింగ్ ముగించుకుని వస్తున్నాడు. ముగించుకుని వస్తున్నప్పుడు అతని దగ్గర డబ్బులు ఏమి లేవు. డబ్బులు లేకుండా ఎక్కడికి వెళ్ళబకండి, ఎవడు వేస్తాడని ఆశపడబకండి. డబ్బులు లేకుండా వెళ్ళాడు. వచ్చేటప్పుడు ఎవరు ఇలా ప్రార్థన చేశాడు, అటు ఇటు చూశాడు, ఎవరు ఇలా. ఇక నడుచుకుంటూ ఒక 4 కిలోమీటర్లు వచ్చి వాళ్ళ బావమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ తీసుకుని వచ్చి అయ్యగారు ఏడ్చాడు. ఏం బుద్ధి లేదా నీకు, ఏడుస్తున్నావు, నడిచి రాలేవా అన్నాడు. దేవుడు నిన్ను నడిపిస్తే నడవలేవా? ఏమండి, ఒక బంగారు మూట పలానా సోడ గవిని ఉందంటే పరిగెత్తుకుంటూ వెళ్తావే, నడుచుకుంటా, ఎవరికి చెప్పకుండా. దేవుని కొరకు జీవించలేవా? నీ జీవితాన్ని అప్పగించుకోవాలి. నీ కొరకు ఆయన దిగొచ్చినాడు కదా. ఎన్ని కార్యములు చూసినాడు నా జీవితంలో. ఇది నేను చెప్పగలను. దైవభక్తి ఎప్పుడు జీవిస్తున్నాను, రాబో జీవిస్తున్నాను, వాగ్దానంతో కూడినదైనా అది అన్ని విషయాలు ప్రయోజనకరమే. ఎక్కడ తక్కువ చేయడు నీకు. తక్కువ చేస్తాడా? ఎక్కడ తక్కువ చేయడు. మంచి ఆహారం ఇస్తాడు. నాకు నమ్మిక అది. నా దేవుడు నన్ను ప్రేమించి రక్షించుకున్నాడు కనుక మంచి గోధుమలతో నేను పోషిస్తాను, కొండతేనెతో నేను తృప్తిపరుస్తాను అన్నాడు. తృప్తిపరుస్తున్నాడు, తృప్తి పడుతున్నాను. హృదయంలో నిజమైన సంతోషం ఉంది. ఒక ప్రక్క ఏడ్పు, భారము. ఏడ్చాను రాత్రి. ఏడుస్తుంటే ఆ పిల్లలు అదిరిపోయారు. ఏంటి తాతయ్య నువ్వు ఏడుస్తావు? నీళ్ళు కారుతున్నాయి, పెద్దగా ఏడ్చాను ఆపుకోలేక. ఎందుకో తెలుసునా? దేవుని సేవకునిగా ఎన్నిసార్లు చెప్పిన వీరు వినలేదే. ఇది నేనేమి చేయగల వారిని? దేవునికి వీరు లోబడలేదే. కనుక నా ప్రియ సోదరా, నేను ఇంతకాలం ప్రార్థన చేస్తున్నాను కాదు, నీకు దేవునికి ఎంతవరకు సంబంధం ఉన్నది, స్నేహం ఎంతవరకు చేస్తున్నావు? దేవునితో నువ్వు స్నేహం చేసిన వాడైతే ఇంకొకరితో స్నేహం చేయవు.
నీ మనసుని పట్టుకుంటూ నేర్చుకో. లోబడుటకు దేనికి నిన్ను అప్పగించుకుంటావో దానికి నువ్వు దాసులు అవుతావు. దేవునికి అప్పగించుకుని నేను దేవునితో ఉండాలి ఆశ కలిగితే, నేను చాలాసార్లు అదే ఆశతో ఉంటున్నాను. చివరి దినాలు వచ్చినాయి, దేవుని కొరకు బ్రతకగలనా? ఈ క్రిస్మస్ దినాలు నెల రోజులు మంచం పట్టాను. ఏంటి మంచం పట్టడము? అందరికీ చెబుతున్నాను, ఆయన ఆరోగ్యం ఇస్తాడు, ఆయన రెక్కలు ఆరోగ్యం ఇస్తాయి. విందుల గంతులు వేస్తున్నట్లు గంతులు వేస్తారు. అందులో నివసించడానికి ఆరోగ్యం బాగుండలేదని ఆనడు. ఇవన్నీ ఉన్నాయి. యెషయా గ్రంథం 33 అధ్యాయము, మలాకి ఇవన్నీ ఉన్నాయి. అందరికీ చెప్తున్నాను. మరి నేను మంచం పట్టాను. ప్రార్థన సమయం క్రిస్మస్ దినాలన్నీ ప్రార్థనతో గడిపేవాడిని. అన్ని దినాలు మంచం మీద పడుకుని మందులు తింటూ పడుకున్నాను. తర్వాత పరిశీలన చేసుకున్నాను. పరిశీలన చేసుకుంటే నా మనసులోనికి ఒక ఆలోచన. మొదటి దినములు రాత్రంతా దేవుని దగ్గర కూర్చుని మోకాళ్ళని కన్నీరు కార్చేవాడిని. దేవుడు మాట్లాడే వరకు ఆయన వైపు చేతులు ఎత్తేవాడిని. ఇది నా ప్రార్థన లేదు, ఇది నా వాక్యం ఏదో బోధించుకుంటాము, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతాం, వాళ్ళ కొరకు వీళ్ళ కొరకు ప్రార్థన చేసి ఇదే నా జీవితం ఏంటి, నేను దేవుని నుండి దూరం కాలేదా? అందుకనే ఏం చెప్పాడో తెలుసునా? ఏం చెప్పాడు? నేను ప్రేమించిన వారిని ఏం చేస్తాడంట? మంచం పట్టేస్తాడు. అప్పుడు బుద్ధి వచ్చింది నాకు, మంచం పట్టి అది అర్థం చేసుకుని నేను అనేకుడిని మీ కొరకు ప్రార్థన చేస్తూ అనేకులు దేవుని చెప్పాలి, చూపించాలి. సువార్త ప్రకటించడం, బైబిల్ చెప్పటము, నవ్వించటము, పెట్టే కథలు చెప్పటం కాదు. నీ అనుభవాన్ని దేవుని దగ్గర ఆ మనుషులతో పంచుకో. దేవుని పట్ల ఏం చేసినాడో చెప్పు. చెప్పే ముందు నిన్ను చూస్తారు మనుషులు. నీవు దేవునికి ఇష్టంగా బ్రతుకు, నీలో క్రీస్తుని చూపించు, అనేకులు మేలు పొందుతారు. ప్రియ సోదరా, అప్పుడు మహిమలో నువ్వు ఉంటావు. నువ్వు ఎంతమంది దేవుని యొద్దకు నడిపించావో అన్ని రత్నాలు నీకు ఉంటాయి. ఎంత గొప్ప బాధ్యత. పరలోకంలో ఈ భూలోకంలో బాగా డబ్బు సంపాదించావు, అంతా వదిలిపెట్టి వెళ్తావు. ఒక సంపాదించినా అంతా వదిలిపెట్టి వెళ్తావు. పరలోకంలోకి వెళ్తానికి ఎక్కడ డబ్బు సంపాదించావు అంటే ఆత్మల రక్షణ కొరకు ప్రయాసపడినావు, నీ జీవితాల వరకు ఖర్చు పెట్టినావు, అనేక ఆత్మలు దేవుని దగ్గర నడిపించావు. అక్కడ పోయి కూర్చుని నిన్ను ఎవరు గుర్తుపట్టలేరు. ఎంతమందిని చదువుతారా? దానియేలు గ్రంథములు చూడండి ఒక్కసారి. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వాక్యం చదవండి. బుద్ధిమంతులైతే, 12వ అధ్యాయం దానియేలు గ్రంథము 3వ వాక్యము, త్వరగా.
బుద్ధిమంతులైతే ఆకాశ
బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు
నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రములే నిరంతరము ప్రకాశించెదరు.
వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు.
నీతిమంతులుగా తీర్చిదిద్దాలి, అనేకుల్ని దేవుని యొద్దకు నడిపించాలి. బాప్తీసం ఇచ్చాను ఎంతమంది రక్షించారు, అది తప్పు మాట. బాప్తీసం నీళ్ళ మునిగినంత మాత్రం రక్షణ లేదు. క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసు క్రీస్తుని బలమైన జీవితాన్ని కట్టుకో. ఏ గాలి తుఫాన్లు వచ్చినా భయపడవు, ఏది వచ్చినా భయపడటానికి అవకాశం లేదు. ప్రియసోదరులారా, 1977 గాలి వాన తుఫానులో ఊపిరి వచ్చింది, సముద్రం పొంగింది, బందరులోకి వచ్చేసింది, మచిలీపట్నంలోకి లోపలికి వచ్చేసింది. కొంతమందికి ఈ ఏరియాలో వచ్చింది, ఈ ఏరియా అంతా గాలి అవి ఉన్నాయి, సముద్రం వచ్చేసింది మచిలీపట్నంలోనికి. సహోదరులందరూ ప్రార్థన చేసి వారందరూ ఒక ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకుంటున్నారు. వారు నిలవబడిన వరండా నుండి చేతులెత్తి ప్రార్థన చేస్తుంటే ఆ యొక్క తుఫాను ఏమంటారు ఉప్పెన వారి పాదం దగ్గరికి వచ్చింది. వెంటనే వారు కేక వేశారు, ప్రభా! ఆ యొక్క కాళ్ళను తాకిన ఆ ఉప్పెన వెనకకు తిరిగి వెళ్ళింది. సోదరుడా, తెలుసా దేవుడు ఎంత శక్తిమంతుడు, దేవుడు ఎంత అద్భుత కార్యాలు చేస్తాడు తెలుసునా? ఎందుకు పరుగులెత్తావు? నీ క్షేమం ఇవ్వలేని దాని కొరకు, నీకు మేలు చేయని దాని కొరకు నీ సమయాన్ని ఎందుకు పాడు చేసుకుంటావు? నిన్ను నీవు దేవుని చేతిలో పెట్టుకో. ఈ దినము నుండి నీవు మారు మనసు పొందుట అవసరము. ఎవరైనా సరే ఇంకా దేవుని ఇష్టం నెరవేర్చుకున్నా, ఏదో దేవుని సేవిస్తున్నా నీ గుడ్డితనంతో ఉండవద్దు. దేవునికి నీకెంతవరకు సంబంధం ఉన్నది? డానియల్, షడ్రిక్, మెషక్, అబేద్నెగోల దేశాన్ని మార్చినారు, శ్రమలు పడి మార్చినారు, అగ్నిగుండంలో పడవేయమని మార్చినారు, సింహంలో ఉండి దానియేలు డేవిడ్ ఆ రాజును మార్చినాడు. తెలుసునా? సో అన్నీ తెలిసిండి కూడా నువ్వు లోపడకపోతే నేను త్రాసులో చూసినప్పుడు తక్కువైపోతావు. గ్రహించు ప్రియ సోదరుడా, నువ్వు తగ్గిపోవటం కాదు. కనుక నువ్వు దేని కొరకు నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు? నీ జ్యేష్ఠత్వాన్ని దేని కొరకు అమ్ముకుంటున్నావు? అల్పకాల పాప భోగమును అనుభవించడం కంటే క్రీస్తుతో శ్రమ అనుభవించడం మీద నుంచి ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకోవడానికి మోషే ఇష్టపడలేదు, రాజుగా ఉండటానికి ఇష్టపడలేదు. ప్రియ సోదరుడా, శ్రమలు అనుభవించినాడు మోషే. అనేకులను ఆ యొక్క బానిసత్వం నుంచి విడిపించినాడు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడాడు.
దేవుని నా సేవకుడైన మోషే నా ఇల్లంతటా నమ్మకస్తుని చెప్పించుకున్నాడు దేవుని చేత. ఈ దినాన్ని దేవుని నుండి వాగ్దానం పొందగలవా? ప్రార్థన చేయండి, దేవుడు వాగ్దానం ఇస్తాడు. నాకు ఇచ్చినాడు, నా అనుభవం అది. దేవుని దుఃఖపరిచి నన్ను, పనికి మళ్ళీ నన్ను, దరిద్రుడు నన్ను ప్రేమించి రక్షించుకుని నాకు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం నేను ఎప్పుడు రాగలేదు, ఎప్పుడు తెలియదు కూడా నాకు అవి. ఆ వాగ్దానం అంటే నేను అసలు ఇష్టపడను కూడా. కానీ మనం ఆ మెట్టు లేదు కదా, అందుకని ఏదో ఒకటి తృప్తి పడతాం. నేను చెప్తూ ఉంటాను కదా, ఒక కథ చెప్తాను, ముగించబోతున్నాను. ఒక్క కథ చెప్తాను, చాలాసార్లు చెప్పుంటాను మీకు. ఓ నక్కు వస్తుందట, ద్రాక్ష గెలంట కిందకి ఏలుకలాడుతూ ఉన్నాయట. అవి చూసి అంట కాయ బాగుంది, మంచిగా ఉంది, బాగా తినేసేయాలని ఎగిరిందంట. ఎగిరి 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 ఎగిరితే ఆ గెల అందలేదంట. అందకపోతే ఏముంది, చి ఈ కాయలు ఏమంటే పుల్లగా ఉంటే లేదంట. అట్టుంది మన పరిస్థితి. చాలామంది చెబుతున్నారు, ఆ దినాలు చేశాడండి దేవుడు కార్యాలు, ఆ దినాలు దయ్యాలు కొట్టాడండి, ఆ దినాలు యేసుప్రభు స్వస్థ చేసి, ఈ దినాలు ఎక్కడ ఉన్నాయండి? లేవా? దేవుడు కార్యాలు చేయలేడా? దేవుడు ఆ దినాలు మాట్లాడు, ఈ దినాలు మాట్లాడా? ఆది అంతము లేని దేవుడు ఆయన.